అందరికీ నమస్కారాలు. నా పేరు చనగాని.శ్రీనివాస్ గౌడ్. మాది తడకమల్ల గ్రామ పంచాయతీ, మిర్యాలగూడ మండలం, నల్గొండ జిల్లా. మా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక ఆయన సేవా కార్యక్రమాలు చాలా చేయడం వల్ల ఆయన మంచి పేరు వచ్చి మా విలేజ్లో మన ఎలక్షన్లో మా ఊళ్ళో ఉన్న ఓట్లు 3230 ఓట్లు ఉన్నాయి. దాంట్లో 2705 ఓట్లు పోలయ్యాయి. మా దగ్గర 400 ఓట్లు మెజార్టీ వచ్చింది. దానికి చాలా కృషి మా కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ నుంచి విలేజ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరం కలిసి కడప కడప తిరిగి ఆయన పెట్టిన స్వచ్ఛంద కార్యక్రమాలు చెప్పి అదేవిధంగా 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్ళి మేమందరం కలిసికట్టుగా పనిచేసి గ్రామ పంచాయతీలో 400 మెజార్టీని చేయించి మేము కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది బత్తుల లక్ష్మారెడ్డి గారిని. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి మా విలేజ్లోకి వచ్చి చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా వచ్చి వెంకటేశ్వర కళ్యాణం ఒకటి, ఈశ్వరబంధం ఒకటి, ఇవన్నీ పెట్టుకుంటూ ప్రతి విలేజ్లో మాకు స్వాములకు కానీ టెంపుల్ విషయాలలో కానీ అన్నదానాలు కూడా చేసుకుంటూ గెలవక ముందే ఇవన్నీ చేసుకుంటూ రావడం వల్ల మా విలేజ్లో మంచి స్పందన ఉండి ప్రతి ఒక్కరు మాకు సహకరించి మాకు బాగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. స్పందన కూడా ఉండడం జరిగింది. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మా విలేజ్కి కూడా రావడం జరిగింది. మొన్న వేరే వాళ్ళు చనిపోయినప్పుడు కూడా వచ్చి అటెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఊరికి కొన్ని సేవలు కూడా చేస్తా అని చెప్పారు. అన్న వాగ్దానం ప్రకారంగా చేస్తా అని కూడా చెప్పడం జరిగింది. 6 కొన్ని సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఒకటి లింగమంతుల గట్టు దగ్గర అంతకుముందు గెలవ ముందుకు వచ్చినప్పుడు వాగ్దానం ఇచ్చిన సీసీ రోడ్డు వేస్తాను, గెలిచినాం కాబట్టి దాని చుట్టూ సీసీ రోడ్డు వేస్తాను కూడా వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 6 గ్యారెంటీలు ఇప్పుడు రేషన్ కార్డు ఒకటి ముఖ్యంగా జనాల్లో ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇంత మటుకు ఎవరు ఇవ్వలేదు కాబట్టి, ఇల్లు రాలేదు కాబట్టి 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వంలో ఇల్లు అప్లికేషన్ పెట్టుకోవడం కానీ, ఇండ్ల గురించి బాగా రేషన్ కార్డులు కూడా 9 సంవత్సరాలు చేయలేదు కాబట్టి రేషన్ కార్డుల గురించి కానీ, రేషన్ కార్డులు ఇప్పుడు అప్లై చేసుకోమనంటే జనంలో రేషన్ కార్డు నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి ఇప్పుడు ఇస్తారని వేరే అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. 6 గ్యారెంటీల ఫామ్లో లేదు కాబట్టి వేరే స్పెషల్ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న వాటిలలో ఇప్పుడు బస్ ఒకటి ఆర్టీసీ బస్ ఫ్రీ కాబట్టి లేడీస్ మంచి సంతోషపడి మంచి ఇది ఒకటి బాగున్నదని చెప్పడం జరుగుతుంది. అట్నే ఇండ్లు ఇస్తాన్నాడు కాబట్టి ఇండ్లు ఒకటి, ఇవన్నీ పింఛన్లు కూడా ఇప్పుడు 4000 చేస్తాన్నాడు కాబట్టి అది కూడా పింఛన్లు తొందరలో అయితే అని చెప్పి అప్లికేషన్ పెట్టడం జరుగుతుంది. అన్నీ సహకరిస్తూ జనం మంచి స్పందన ఉంటూ ప్రతి ఒక్కరు వచ్చి అప్లికేషన్ పెట్టుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ రేపు కాబోయే ఎలక్షన్లో కూడా ఎంపీ ఎలక్షన్లో కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ పార్టీనే గెలిపించడానికి జనం కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. మంచి స్పందన కూడా ఉన్నది. విలేజ్లో ఇప్పుడు కంపల్సరీ ప్రతి విషయంలో కూడా వచ్చి అడిగితే మా కార్యకర్తలందరూ కూడా సహకరించి వాళ్ళు తీసుకొచ్చిన ఫామ్స్ కానీ ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి పోయి చెప్పి మేము చేయిస్తున్నాం కాబట్టి వాళ్ళు మంచి స్పందన ఉన్నది. అదేవిధంగా రేషన్ కార్డుల గురించి మెయిన్ రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయన్నా ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు జనాలు. ఆ రేషన్ కార్డులు కూడా త్వరలో ఇస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ, సర్పంచ్గా పోటీ చేయాలంటే మాది జనరల్ రిజర్వేషన్ ఉంది. ఇంతకుముందు రిజర్వేషన్ బట్టి చేయడానికి మా దాంట్లో ఎవరికి వచ్చినా జనరల్ అయినా బీసీ అయినా కానీ చేయడానికి మేము సుముఖంగానే ఉన్నాం. బీసీలకు న్యాయం అంటే బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఏం న్యాయం, దళిత బంధాన్ని ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు, మా బీసీలకు అయితే ఏం రాలేదు. అదేవిధంగా అప్పుడు జనరల్ రిజర్వేషన్ అయినా కానీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్నే గెలిపించుకున్నాం మేము. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా వ్యక్తిగతంగానే ఆయన సామాజిక సేవలు బాగా చేస్తున్నాడు కాబట్టి ఫస్ట్ వ్యక్తిగతంగానే మా ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగానే చేసిండు కాబట్టి అప్పుడు అదిగాక కాంగ్రెస్ పార్టీ టికెట్ రావడం వల్ల కూడా అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. గ్రామశాఖ అధ్యక్షునిగా ఉన్నప్పుడు విలేజ్లో గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిచిండు కాబట్టి సర్పంచ్ గారు కూడా వాళ్ళు గవర్నమెంట్ ఉన్నా కానీ సీసీ రోడ్లు అవి తెచ్చుకున్నా కానీ మా సర్పంచ్ గారు సహకరించి విలేజ్లో సీసీ రోడ్లు మ్యాక్సిమం మా సర్పంచ్ సోర్వ వల్లనే సీసీ రోడ్లు వేయడం జరిగింది. వాళ్ళు గవర్నమెంట్ ఉన్నా కానీ మా సర్పంచ్ సంతకం పెట్టకపోతే వాళ్ళు వేయలేరు కదా. మా సర్పంచ్ కూడా సహకరించి గవర్నమెంట్ నిధులు వచ్చినప్పుడు విలేజ్ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మా విలేజ్లో సీసీ రోడ్లు మొత్తం మా సర్పంచ్ సహకరించి సీసీ రోడ్లు వేపించడం జరిగింది. నిధులు అంటే వర్క్ చేయలేకుండా బిల్లులు ఎమ్మెల్యే గారు ఆపేది, ఆపినా కానీ ఎందుకంటే ఇక ఇది మాజీ ఎమ్మెల్యే గారు ఆపేది, ఆపినా కానీ మేమేం చేసేదంటే వాళ్ళ పార్టీలు చేసుకున్నా కానీ మేము సహకరించి సంతకాలు పెట్టేసి గ్రామ పంచాయతీ నుంచి మా సర్పంచ్ గారితో సంతకం పెట్టించి విలేజ్ డెవలప్మెంట్ కాబట్టి మనం సర్పంచ్ ఉన్నప్పుడు సీసీ రోడ్లు పడ్డాయని మేము ఏపీయడం జరిగింది. అలాంటి అవకతవకలు ఏం లేదు, ప్రతి ఒక్కరికి మేము చెప్తూనే ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు 6 గ్యారంటీలు ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ సంతకం మన ఆర్టీసీ బస్ మీద పెట్టడం జరిగింది కాబట్టి ఆర్టీసీ బస్సు నడుస్తుంది కాబట్టి లేడీస్ కూడా పోయి వస్తారు ఛార్జీలు తీసుకొని. ఇంతకుముందు ఆటోలలో ఇబ్బంది పడేది. అదేవిధంగా బస్సు మా ఊరికి కూడా ఇంతకుముందు రాపోయేది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు ఆర్టీసీ బస్సు బంద్ అయింది. ఈ 6 గ్యారంటీలు పెట్టగానే బస్సు కూడా ఇప్పుడు మంచిగా 4 ట్రిప్పులు వేస్తూనే ఉన్నది. మంచిగా జనం కూడా మంచిగా బస్సుకు పోతున్నారు, మంచి స్పందన ఉన్నది, లేడీస్ కూడా బాగున్నదని అంటారు. ఇప్పుడు ప్రతిదాన్ని కూడా మంచిగా మిరియాలు కూడా పోయి తెచ్చుకుంటారు. ఇంతకుముందు ఆటోలో ఇరికి ఇరికి కూర్చొని పోయేది, ఆటోల కోసం వెయిట్ చేసేది. ప్రజలంటే ఇంతకుముందు కేసీఆర్ నీళ్ళు వేసారు, ఆ నీళ్ళు మాత్రం రావట్లేదు మా విలేజ్ రావట్లేదు కాబట్టి ఇప్పుడు నీళ్ళ విషయం అంటే ఏం లేదు. మాకు 5-6 బోర్లు ఉన్నాయి, ఆ బోర్లు కూడా కరెంటు కరెక్ట్గానే వస్తున్నది కాబట్టి మాకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. గ్రామ పంచాయతీలో ఎక్కువ శాతం మా విలేజ్లో మాత్రం ఇండ్లు కావాలి, రేషన్ కార్డులు కావాలి అనేది బాగా ఉన్నది. పింఛన్లు కూడా కొంతమందికి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా కొంతమందికి ఇవ్వలేదు. ఈ కళ్యాణ లక్ష్మి అనేది వాళ్ళు ఏం చేశారంటే వేరే పార్టీ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటే అప్పుడు ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు ఆపడం జరిగింది. దాని గురించి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు రాని వాళ్ళు మొత్తం ఇప్పుడు వచ్చి మా దగ్గరకు వచ్చేసి ఇప్పుడైనా కనీసం వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. కాపీ కాదు, ఇప్పుడు వాళ్ళు ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు వరంగల్ మీటింగ్లో డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. వరంగల్లో చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, మా దానికంటే ప్రతి దానికి మేము 15,000 ఇస్తా అంటే వాళ్ళు 16,000 ఇవ్వడం, 1000 రూపాయలు, 500 సిలిండర్ ఇస్తామంటే 400 తగ్గియడం. 9 సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు ఏమి చేయలేదు కదా. 6 గ్యారంటీలు చెప్పినప్పుడు ఇవన్నీ ఏంటంటే ఆయన ఏడ తెచ్చిస్తాడు, ఏడ తెచ్చి మాకంటే ఎక్కువ ఇస్తున్నారు కదా. మేము 5,000 గ్యాస్ ఇస్తా అంటే వాళ్ళు 400 తక్కువ ఇస్తున్నారు. వాళ్ళు ఏడ తెచ్చిస్తారు, వాళ్ళు కూడా గవర్నమెంట్ ఇచ్చేదే కదా అని చెప్పేసి వాళ్ళు అడిగేదానికి మేము సర్దిటిగా సమాధానం చెప్తున్నాం. అప్పులు ఏం చేయము, ఉన్నదాన్నే మేము మామూలుగా ల్యాండ్ కబ్జాలు ఇవన్నీ చేయకుండా ఉన్నదాన్ని సరి చేసుకుంటూ ఇప్పుడు మామూలుగా జనానికి తెలిసిందే, మొన్న 22 కార్లు 23 కార్లు ఇప్పుడు గవర్నమెంట్ అప్పులను ఉన్నప్పుడే కార్లు కావాలి అవి కావాలని కొత్త బుక్ చేసుకోవడం అవసరం లేదు. అలాంటి మా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అలాంటివి చేయడు. ఉన్నదాని మీద పాతదాంట్లో తిరుగుతాడు. దేంట్లో తిరిగితే పోయినవా పోలేదా, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే వచ్చింది కానీ ఏదో దోసుకోవడానికైతే రాలేదు. రేవంత్ రెడ్డి గారు ఆ మాట మీద ఉన్నారు. ఇప్పుడు 22 కార్లు ఇప్పటిదాకా తెలవలేదు. నిన్న అయిన తర్వాత కొత్త సీఎం అయిన తర్వాత కార్లు అని చెప్తే మా రేవంత్ రెడ్డి గారు భేటీ తీసి, మా రేవంత్ రెడ్డి గారు భేటీ తీసిరు కదా, భేటీ తీసి ఇప్పుడు ప్రజల్లోకి తెచ్చిండా తేలేదా? ఫ్రీ కరెంట్ అనేది రాజశేఖర రెడ్డి గారే ఇచ్చారు, కేసీఆర్ అయితే ఇవ్వలేదు. ఫ్రీ కరెంట్ అప్పుడు కేసీఆర్ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఇచ్చిన దాన్నే ఆయన కంటిన్యూ చేసిండు. దాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టింది కదా ఫ్రీ కరెంట్ అనేది. ఇప్పుడు 200 యూనిట్ల మటుకు ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు మేనిఫెస్టోలో. చెప్పిన ప్రకారం ఇవ్వగలుగుతాం, కాకపోతే 4 రోజులు లేటు. ఇప్పుడు అన్నీ గవర్నమెంట్ రాగానే, ఇప్పుడు ఆయన రాగానే సీఎం కాగానే ఎమ్మటే అయితే రైతు బంధు వేయలేదు కదా. ఆయన కూడా చాలా రోజులు ఆలోచించిన తర్వాతనే వేసిండు. ఈయన కూడా రేవంత్ రెడ్డి గారు ఏనంటలేడు, వేస్తుండు కంపల్సరీ. కానీ ఒక నెలన్నా 2 నెలన్నా టైం కావాలి కదా ఎవరికైనా సరే. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కానీ కనీసం మనం ఫస్ట్ ముగ్గు పోసి ఇవన్నీ చేయాలి కదా, బునాది చేసి కంకర సిమెంట్ ఇసుక డబ్బులు అన్నీ చూసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితేనే ఉన్నది కదా. అసలు రైతు బంధే రాదని వీళ్ళు ప్రచారం చేస్తారు ఇంక మర్చిపోవాలని. రైతు బంధు ఎందుకు రాదు, వేస్తూనే ఉన్నాడు. ఏదో ఇప్పుడు చేసిందే తెలంగాణలో అప్పు, బాగా అప్పు చేసిన దాన్ని ఆటోమేటిక్గా సరి చేయాలంటే కొంత టైం పడుతుంది. కంపల్సరీ చేస్తూనే ఉన్నారు, జనాలు కూడా చెప్తున్నారు, అర్థం చేసుకుంటూ చేసుకుంటూనే ఉన్నారు. ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని బాగా బదనం చేస్తున్నారు. అప్పులు చేస్తారు అప్పులు చేస్తారని. కేసీఆర్ అప్పులు చేసిండా, రేవంత్ రెడ్డి అప్పులు చేసిండా? రేవంత్ రెడ్డి 5 సంవత్సరాల తర్వాత అప్పులు చేస్తే అప్పుడు జనమే గ్రహిస్తారు కదా. ప్రజల్లోకి పోయినప్పుడు మంచి పనులు చేస్తే ఎవరైనా కానీ మళ్ళీసారి గెలిపిస్తారు. ఇప్పుడు రెండోసారి కూడా నేను సీఎం మూడోసారి హ్యాట్రిక్ కొడతా అని చెప్పేసి అని కేసీఆర్ గారు చెప్పిండు. మూడోసారి హ్యాట్రిక్ కొట్టలేదు కదా, జనం ఆటోమేటిక్గా నువ్వు చేసేవన్నీ పనికిరాని పనులు అని చెప్పేసి తెలిసిపోయే జనాలు ఓట్లు వేయలేదు మీకు. కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాంగ్రెస్ పార్టీ అలా చేయదు. ఇప్పుడు నువ్వు ఇందిరా డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇస్తా అని చెప్పినావు, కట్టించిన ఇల్లు కూడా ఇంత మటుకు ఎవరికి ఇయ్యలేదు, తుక్కుపట్టిపోయినాయి. అది కట్టించినప్పుడు కొంతమందికి జనాలకు ఇస్తే లబ్ధి పొందితే బాగుండు. అది కాకుండా ఆయన ఇప్పుడు దళిత బంధాన్ని పెట్టిండు. ఎస్సీలకు మా విలేజ్లో ఒక ముగ్గురుకో నలుగురికో ఇచ్చిండు. 3 కుటుంబాలకు ఇస్తే 10 కుటుంబాలు నీకు రివర్స్ అయిపోయినాయి. రివర్స్ అయిపోయి బీసీ బంధాన్ని ఆ బంధాన్ని ఈ బంధాన్ని చెప్పినావు, ఎంతమందికి ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే పింఛన్లు పోతాయి, అవి పోతాయి ఇవి పోతాయి అని చెప్పేసి చెప్పారు. ఏ పింఛన్లు పోయినాయి? ఇప్పుడు నెల అవుతుంది పింఛన్లు పోయినాయి. మన పింఛను వచ్చిన వాళ్ళు పింఛను అయితే వచ్చినాయిగా, వాళ్ళ లెక్క అయితే మేము చేయం.
గ్యారంటీ ప్రజలకు చెందేటట్టే చేస్తాం. అట్లా పార్టీ బేస్ కాకుండా అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరు పెడతాం మేము. నల్లగొండ జిల్లాకి ఇద్దరు మంత్రులు రావడం చాలా సంతోషం. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్కలే మినిస్టర్ ఉండేది. ఇప్పుడు ఇద్దరు ఇచ్చారు కదా కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి మా నల్లగొండ జిల్లా ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది, మంచిగా డెవలప్ అవుతుంది. దానికి ఏం లేదు, మాకు సంతోషంగానే ఉన్నది. ఇద్దరు మినిస్టర్లు అంటే మాకు చాలా సంతోషకరమైన విషయం ఇది. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో వాళ్ళకు ఇంత మటుకు ఉద్యోగం అనేది ఎవరికి యూత్కు రాలేదు కాబట్టి వాళ్ళ పిల్లగాళ్ళు కూడా యూత్ కూడా బాగా ఏం చేశారంటే కంపల్సరీ ఈ గవర్నమెంట్ ఉంటే మనకు జాబులు రావు, మనం బర్రెలు కాసుకోవాల్సిందే, బర్లక టైప్ అని చెప్పేసి అని వాళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కాంగ్రెస్కే మొగ్గు చూపి బిఎల్ఆర్ గారు మా విలేజ్లో అయితే యూత్ అయితే బిఎల్ఆర్ గారికి హైదరాబాద్ నుంచి స్వచ్ఛందంగా వచ్చి పిల్లగాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి కంపల్సరీ ఓటేసిపోవడం జరిగింది. వాళ్ళు హైదరాబాద్ నుంచి రావడం ప్రత్యేకంగా ఈసారి రావడం అనేది చాలా జెన్యున్ అన్నట్టు. వాళ్ళు ప్రత్యేకంగా టీఆర్ఎస్ని ఓడగొట్టడానికే ఓటు వేయడానికి వచ్చారు. వాళ్ళు గ్రామ పంచాయతీలో యువతకే ప్రాధాన్యత ఇస్తాం, చదువుకున్న వాళ్ళకే ఇస్తాం. వచ్చే గ్రామ పంచాయతీలో చదువుకున్న వాళ్ళకే ఇస్తాం, యువతకే ఇస్తాం. యువతనే సర్పంచ్గా చేస్తాం. ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళనే చేస్తాం. ఎందుకంటే విలేజ్లో డెవలప్మెంట్ కావాలంటే చదువుకున్న వాళ్ళే కావాలి. ఏం చదువురు అనే వాళ్ళు పెడితే వాళ్ళు ఒక కనీసం పోయి ఒక ఎండిఓని కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ స్టేషన్లో కానీ మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి చదువుకున్న వాళ్ళని యూతనే పెడతాం. రానున్న రేపు వచ్చే ఎలక్షన్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కంపల్సరీ మేము మంచి యూత్నే పెట్టేస్తాం. ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్లు ఇప్పుడు ముందు వస్తున్నాయి. ముందు వచ్చే ఎలక్షన్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ముందుగా వస్తున్నాయి. ముందు ఎలక్షన్లో కంపల్సరీ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ ఎంపీనే గెలిపిస్తాం మా విలేజ్ నుంచి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో రిజర్వేషన్ బట్టి జనరల్ అయినా బీసీ అయినా, జనరల్ అయితే జనరల్ వాళ్ళు చేస్తారు, బీసీ అయినా కానీ చేయడానికి సుముఖంగానే ఉన్నాం. ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి నేను గ్రామశాఖ అధ్యక్షుడైన కానించి ప్రతి విషయంలో కూడా విలేజ్లో ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి సాయం చేస్తూనే ఉన్నాం. వాళ్ళ ఎమ్మటి పోయి మనం రిస్క్ తీసుకొని గవర్నమెంట్ లేకున్నా కానీ బీఆర్ఎస్ వాళ్ళు కేసులు పెట్టినా ఏది చేసినా మేము ఎదుర్కొంటూనే ఉన్నాం. వాళ్ళకి ఏమైనా చిన్న సమస్యలు వచ్చినా హాస్పిటల్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ చూపిస్తూనే ఉన్నాం. చూపించి పోయి దగ్గరుండి చేపిస్తున్నాం బిఎల్ఆర్ గారితో. ఇళ్ళలో ఎవరైనా చనిపోయినప్పుడు కూడా మా బిఎల్ఆర్ గారికి పోయి వాళ్ళ సహాయంతో చేపించి చేయడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు సహాయంతో చేపించడం జరుగుతున్నది. సర్పంచ్గా నేను పోటీ చేయడానికి ప్రజలందరూ సహకరించి మీరే చేయాలని చెప్తే కంపల్సరీ పోటీ చేయడానికి నేను రెడీగానే ఉన్నాను. సర్పంచ్గా నేను పోటీ చేసి గెలిస్తే ఆటోమేటిక్గా నేను ఏం చేయాలో విలేజ్లో నాకు తెలుసు. విలేజ్లో ఎక్కడెక్కడ ఇప్పుడు సాధక బాధకాలు స్ట్రీట్ లైట్లు కానీ వాటర్ ప్రాబ్లం కానీ ఇవన్నీ ఇండ్లు కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు లేవు కాబట్టి ఇండ్లు లేని వాళ్ళకు ప్రత్యేకంగా పేదవారికి చెందేటట్టు ఇవన్నీ కూడా చేసి నా వంతు సహాయం చేసుకుంటూ నేను సహకరిస్తూ చేస్తాను. యువతకు కూడా ప్రతి విషయంలో కానీ వాళ్ళకు చేదోడాతోడుగా ఉండి వాళ్ళకు మంచి పనులు చేస్తుంటారు. తడకమల్ల ఓటర్ మహాశయులకు గ్రామ పంచాయతీ తడకమల్ల గ్రామ పంచాయతీ నుండి మీరందరూ సహకరించి నన్ను సర్పంచ్గా ఒకవేళ అవకాశం వస్తే గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉండి ప్రజాసేవ చేసుకుంటూ జనంలో ఉంటానని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.